ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతి పరమేశ్వర శివయ్య, గౌరీపతి గంగేశ్వర శివయ్య. పార్వతి పరమేశ్వర శివయ్య, గౌరీపతి గంగేశ్వర శివయ్య, లోకాల ఈశ్వరుడా. తల్లివి నీవే తండ్రివి నీవే తోడు నీడై ఉండరా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా, శంభో మహాదేవా. ద్వాదశ జ్యోతిర్లింగ శివయ్య, దయగల్ల తండ్రివయ్య శివయ్య, దీవించరావయ్యా. దండిగా పూజింతు దండాలు పెడుతూ దయతోడ బ్రోవుమయ్యా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా, శంభో మహాదేవా. అభిషేకమర్చనలు శివయ్య, బిల్వదళర్చనలు శివయ్య, అన్న పూజలయ్యా. కోటి దండాలు కోడె మొక్కులు కోర్కెలు తీర్చమయ్యా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా, శంభో మహాదేవా. నిత్యము నీ ధ్యాసనే శివయ్య, నిత్యము నీ స్మరణమే శివయ్య, నీ పూజలేనయ్యా. నిన్ను వేడితే నిన్ను నమ్మితే నీ చరణదాసినయ్యా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా, శంభో మహాదేవా. రుద్రుడు నీవేనయ్యా శివయ్య, భద్రుడు నీవేనయ్యా శివయ్య, కాలుడు నీవేనయ్యా. అనువనువున నీవే అంతయు నీవే ఆదిదేవుడవయ్యా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా. శివ శివ శంభో హర హర శంభో శంభో మహాదేవా, శంభో మహాదేవా, శంభో మహాదేవా.